ఏమయ్యా టీవీ ఫైవ్ వచ్చిందా ఆంధ్రజ్యోతి సరే ఆ రెండు వచ్చి చాలిక ఓకేనా నేనేం అనుకోవట్లా ఆయన అడిగిన ప్రశ్న ఏంటి ఒకే అంశం మీద కేసుల మీద కేసు కేసు మీద ఒకదాంతో పోదు ఒకసారి అరెస్ట్ చేస్తే దానిలో బెయిల్ తీసుకుంటారని ఇంకో చోట ఒక కేసు సేమ్ అంశం మీద రెండోది ఏం లేదు ఇదే అంశం మీద ఇంకో చోట కేసు అయ్యా పుల్లయ్యారా తెలుగుదేశం పుల్లయ్యారా ఒక కంప్లైంట్ పోసాన్ని కృష్ణమూర్తి గారి మీద ఒక కంప్లైంట్ ఇచ్చేస్తారు అదేమో ఎస్ఐ రిజిస్టర్ చేయి రిజిస్టర్ చేసేస్తారు లోకేష్ గారు చెప్తున్నారు ఎమ్మెడే పోలీసులు వెళ్ళి పట్టరండి లేడండి ఆ జైల్లో అయితే ఇక్కడ బొడ్డి చేయండి తిప్పడమే తిప్పి హెరాస్మెంట్ చేసి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఒకే అంశం మీద అనేక కేసులు పెడుతున్నారు ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పి బిఎస్ఎన్ ట్రిబుల్ వన్ని పెడుతున్నారు అది దాన్ని అక్కడ రైల్వే కోడు కోర్టు తిరస్కరించింది రిమాండ్కి పంపింది బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉంది ఎక్కడ బెయిల్ వస్తుందని చెప్పేసి మళ్ళీ నర్సాపేట కోర్టులో ప్రొడ్యూస్ చేశారు నర్సాపేట కోర్టు నుంచి రిమాండ్కి వచ్చారు ఎన్నాళ్ళు పెడతారు నెల రెండు నెలలు అంతేగా జీవితాంతం జైల్లో పెట్టలేరుగా భారతదేశంలో చట్టాలు ఉన్నాయి కదా న్యాయస్థానాలు ఉన్నాయి కదా కాబట్టి కలకాలం మీరే అధికారంలో ఉంటామనో కలకాలం పోసాన కృష్ణమురళీనో లేకపోతే వంశీనో జైల్లో పెడతామని కలలు కనుక మాకండి మంచి రోజులు మాకు వస్తాయి ప్రజలు మాకు మంచి రోజులు ఇస్తారు గుర్తు పెట్టుకోమని కూడా మనం చేస్తున్నా ఏదైనా ఎవరినైనా ఏదైనా కొద్దిగా డోసు ఇవ్వాలంటే స్థాయికి తగ్గట్టుగా ఇవ్వాలి తప్పు చేసిన దానికి అంత అంతే ఇవ్వాలి ఇంత హెరాస్మెంట్ అండి అంతర్జాతీయ ఉన్నాను అంతర్జాతీయ ఉగ్రవాదిని పట్టుకొచ్చినట్టుగా పట్టుకొస్తున్నారు పోలీసులు గేట్లో వేసారు మమ్మల్ని చూడటానికి కూడా వీలెదని సరే ఓకే చూద్దాం పిలిసి టుమారో మేము అవసరమైతే అఫీషియల్గా వెళ్ళి వారిని పలకరిస్తాం పర్మిషన్ తీసుకుని వారితో మాట్లాడతాం వారికి ధైర్యాన్ని చేకూర్చే విధంగా మనవి ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పదో మరి నాకు తెలియదు ఐ విల్ ఎంక్వైర్ దాట్ ఎందుకంటే కోర్టు వారు అక్కడ రిమాండ్ ఇచ్చిన తర్వాత ఏ టైంలో తీసుకురావచ్చు అనుకుంటాను నేను అనుకుని ప్రొడ్యూస్ చేస్తారు అదేం పెద్ద ఇష్యూ కాదు నో అక్కడ నుంచి నర్సాపెట్ నుంచి కార్లో తీసుకొచ్చారు ప్రొడ్యూస్ చేశారు ఇక్కడ జైల్లోకి ఇచ్చారు అక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని మళ్ళీ ఆయనకి సెల్ సెల్ ఇస్తారు ఆయన అక్కడ నిర్బంధిస్తారు